నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పటికే టీడీపీ వైసీపీ అభ్యర్థులను ఖరారు చేసింది. టీడీపీ నుంచి మాజీ మంత్రి పొంగూరు నారాయణ, వైసీపీ నుంచి Nellore deputy mayor M D Khaleel పోటీలో ఉన్నారు. గత కొంతకాలంగా నారాయణ కుటుంబ సభ్యులు నెల్లూరు నగరంలో ఎలక్షన్ క్యాంపెయిన్ ని నిర్వహిస్తున్నారు. ఎండి ఖలీల్ ఇప్పుడిప్పుడే ముఖ్య నేతల్ని కలుస్తున్నారు. దీనిపై channel nine ఓ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో నారాయణ గెలుపు గ్యారంటీ అనిపించింది. అసలు ఏంటా సర్వే, ఎలా జరిగిందో కొలుకేద్దాం.
నెల్లూరు నగర నియోజకవర్గ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ అధిష్టానం ఆదేశించింది. దీంతో నెల్లూరులో వైసీపీ నెల్లూరు డిప్యూటీ మేయర్గా ఉన్న ఎండీ ఖలీల్ను పోటీలో దించింది. నెల్లూరు నగరంలో టీడీపీలో ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు మాజీ మంత్రి పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నారు. పొంగూరు నారాయణ ఇప్పటికే తన కుటుంబ సభ్యులతో కలిసి, పార్టీ క్యాడర్తో కలిసి వివిధ డివిజన్లలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన సతీమణి రమాదేవి, కుమార్తెలు ఇద్దరూ పర్యటనలు చేపడుతున్నారు. ఆయనకు మద్దతుగా మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఇటీవల కాలంలో అభ్యర్థిగా నియమితులైన ఖలీల్ ముఖ్య నేతలను కలిసి తమకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో channel nine వైసీపీ అభ్యర్థి ఎండీ ఖలీల్, టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణలో గెలుపు ఎవరిది అన్న అంశంపై ఓ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో ఐదు వేల మూడు వందల మందితో నిర్వహించింది. దీనిలో యాభై తొమ్మిది శాతం మంది టీడీపీ అభ్యర్థిగా ఉన్న పొంగూరు నారాయణకు ఓటు వేశారు. వైసీపీ అభ్యర్థి ఎండీ ఖలీల్కు నలభై శాతం ఓట్లు పడ్డాయి. ఒక శాతం మాత్రమే నోటాకి పడింది. దీన్ని బట్టి పరిశీలిస్తే పొంగూరు నారాయణ ఖలీల్ కంటే పంతొమ్మిది శాతం ఓట్లు ఆధిక్యంలో ఉన్నారు. ఖలీల్ పంతొమ్మిది శాతంతో వెనుకబడి ఉన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గంలో విద్యావంతులు, మేధావులు, వ్యాపార వర్గాలు, వివిధ రకాలైన కులాల వారీగా ఈ సర్వే జరిగింది. ఈ సర్వే ప్రకారం ఇప్పటికిప్పుడు వీరిద్దరి మధ్య ఎన్నిక జరిగితే భారీ తేడా కనిపిస్తుంది. ఇక ఐప్యాక్ సర్వేలు, ఈ సర్వేలు ఆ సర్వేలతో మనకు పనే లేదు. ఐప్యాక్ సర్వేలంతా వాళ్ళ కార్యకర్తలతో వాస్తవమైన ఓటర్ల దగ్గరకు వెళ్ళటం, ప్రజల మనోభావాలతో పెద్దగా ఐప్యాక్ సర్వే పట్టించుకోకపోవటం, సీఎం జగన్మోహన్ రెడ్డి పథకాలు తీసుకున్న వారు కూడా వ్యతిరేకంగా ఓటు వేసేందుకు పెరుగుతున్న ధరలు, అభద్రతా భావంతో నెల్లూరు నగరంలో ట్రెండ్ మారినట్టు సూచనలు కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఎన్నికల నాటికి ఏం జరగబోతుందో.